హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ thanks అని చెప్తాను. ఎందుకంటే ఇప్పటి వరకు 8K దగ్గరికి వస్తున్నానంటే అది మీ దయ వల్ల. అందువల్ల ఏంటంటే మీకు ఒకసారి చెన్నై బోట్ పైన ఎలా ఉంటుంది, ఏంటి అసలు బోట్లు ఎలా వెళ్తుంటాయి, బోట్ల పైన ఎలాంటి వాళ్ళు ఉంటాయి, గిల్లెడ్ బోట్ల కోసం, అలాగే fishing బోట్లు కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ బోట్ల పైన ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, బోట్లు వెళ్ళిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత వస్తాయి ఏంటనైతే మీకు ఒకసారి ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఇంకా ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే నేను చేసిన వీడియోస్ ముందుగా మీరు మీ మొబైల్లో చూడగలరు. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే అసలు ఈ చెన్నై బోట్ల పైన మన తెలుగు వాళ్ళకి, తెలుగు వాళ్ళు వచ్చి ఎలా ఉంటున్నారు ఈ తమిళనాడులో, అసలు వీళ్ళకి భోజనాలు ఏంటి, బోట్ నుంచి వచ్చిన తర్వాత బోట్లు ఎలా లోపలికి వెళ్తాయి ఏంటనైతే మీకు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. అలాగే ఈ బోట్ల పైన వాళ్ళు ఎన్ని టన్నుల వరకు ఉంటాయి, డీజిల్ ఎంత వేస్తారు ఏంటనైతే మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనం ఇక్కడ మాట్లాడుకుంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇది ఉంది కదా, ఈ మిషన్ పైన ఏంటంటే ఎన్ని టన్నుల వలైనా అయినప్పటికీ లాగుతారు. సుమారు ఒక బోటు పైన 4 నుంచి 5 టన్నుల పైన ఉంటుంది అనమాట ఆ వల. ఆ వల ఏంటంటే వెయ్యడం గంటన్నర పని అయితే ఆ బోటు పై నుంచి లాగాలంటే సుమారు రాత్రి 10 గంటల నుంచి స్టార్ట్ చేస్తారు. ఉదయం 9 గంటల వరకు కంటిన్యూగా ఇదే మిషన్ పైన లాగుతూ ఉంటారు ఫ్రెండ్స్. చూడండి ఎలాగా దీనికి ఒక గేర్ ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ గేర్ ఉంటుంది, దీన్ని ఇది చూడండి, దీన్ని ఆపరేట్ చేస్తూ ఇలా వల లాగిస్తుంటారు అనమాట. పెద్ద చేపలు ఏవి వచ్చినా సరే అక్కడ కప్పిలు ఉంటాయి కదా, వాటిపైన అయితే లాగుతుంటారు. ఓకేనా, మీకు అలాగా మొత్తం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మొత్తం చూపిస్తాను. ఇప్పుడు వల వేసింగ్కి వస్తే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వల వేసింగ్కి వస్తే గిలెడ్ బోట్ వాళ్ళు ఎలా ఉంటాయంటే చూడండి ఫ్రెండ్స్, చూడండి వాళ్ళు ఇది ఏంటంటే సుమారు ఎన్ని టన్నులు ఉంటాయన్న వాళ్ళ బోట్లో?
వాళ్ళు ఉంటుంది 8 టన్నులు 7 టన్నులు ఉంటుంది, 7-8 టన్నులు ఉండొచ్చు.
7-8 టన్నులు ఉంటాయా?
7-8 టన్నులు.
ఓహో. ఈ బోట్కి ఎంతమంది వెళ్తుంటారు అన్న?
9 మంది, 9-10 మంది వెళ్తారు.
9 మంది వెళ్తుంటారా? 9. ఎప్పుడు వెళ్తారు బోట్? ఇప్పుడు రెడీ అయిపోయింది, ఐస్ మొత్తం వేస్తారా?
ఈరోజు రేపు ఐస్ వేసుకొని రేపు వెళ్ళిపోదు బోట్.
రేపు వెళ్ళిపోతారు
ఏంటన్నా లైవా?
ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు బోట్కి ఆల్రెడీ మొత్తం డీజిల్ ఐస్ మొత్తం వేస్తారు, రేపు వెళ్ళిపోతారంట. ఎక్కడికి వెళ్తారన్న బోటు వేటకి?
ఏడకి వెళ్తాం మనం? సముద్రంలోకి వెళ్తాం.
అంటే ఎక్కడికి, ఎంత దూరం వెళ్తారు?
ఎంత దూరం అంటే ఒక 500 కిలోమీటర్లు, 1000 కిలోమీటర్లు అండమాన్ వెళ్ళొచ్చు, మరి మన ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళొచ్చు, వెళ్తాం.
ఇప్పుడు చాలా బోట్లు అండమాన్ వెళ్ళి ఉన్నాయి అంటున్నారు కదా, అండమాన్ వెళ్తారా? ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇప్పుడు ఏంటంటే అడిగిన తర్వాత ఎక్కువ మన ఆంధ్ర వైపు వస్తుంటాయి బోట్లు. ఎందుకంటే ఎక్కడి నుంచి మనకి మన అదేమంటారు శ్రీహరికోట తర్వాత నుంచి ఏంటంటే మనంతా ఆంధ్ర బోర్డర్ అనమాట. మనకి ఆంధ్ర వాళ్ళకి తమిళనాడు వాళ్ళకి fishing బోట్లతో గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే గిలెడ్ బోట్లకి కొంత డిస్టెన్స్ ఉంటుంది అనమాట. ఆ డిస్టెన్స్ నుంచి పైబడి అయితే మాలు కొట్టుకోవాలి. అది కాదని ఒకవేళ దరికి వచ్చి కొట్టినా సరే కోనాలు ఇలాంటి పడుతుంటాయి కదా, అవి ఎక్కువ లాంగ్లో పడవన్నమాట. ఎక్కువ గాలి ఉండేటప్పుడు ఏంటి చేస్తారంటే దరికి వచ్చేసి వల పెడుతుంటారు. అలాంటప్పుడు ఏంటంటే చాలామంది తెలుగు వాళ్ళకి అంటే వాళ్ళ వేట విధానం చెడిపోతుందని ఏం చేస్తారంటే ఈ ఇలా వాళ్ళ అడ్డకుండా వాళ్ళని కొట్టేయడం చేయడం జరుగుతుంటుంది. ఎందుకంటే తమిళనాడు బోట్లు తమిళనాడులో యాడ్ చేసుకోవాలనేసి చాలామంది అంటుంటారు కదా, అలా కాదని ఒకవేళ మన ఏరియాకి వస్తే మాత్రం మన వాళ్ళతో కొంచెం గొడవలు జరుగుతూ ఉంటాయి. చాలా మందికి కొట్టేస్తున్నారు కూడా. అది పెద్ద స్టోరీ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ముందుకైతే మన బోట్ కోసం తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏంటంటే ఆ కేబిన్ అనమాట. ఈ కేబిన్లో ఒక 10 మంది వెళ్ళినా 11 మంది వెళ్ళినా ఇదే కేబిన్లో ఉంటారు. దీంట్లోనే ఇంకా తినుకోవడం అన్నీ చేస్తూ ఉంటారు అనమాట. మీకు ఒకసారి కిచెన్ చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఏంటంటే గ్యాస్ ఫ్రెండ్స్, బోట్లోనే ఏంటంటే ఇప్పుడు ఇవి కనిపిస్తున్నాయి కదా నీళ్ళ ట్యాంకులు. ఈ నీళ్ళ ట్యాంకులు కూడా మీకు చూపిస్తాను. ఎన్నికి ఎంతవరకు వాటర్ తీసుకెళ్తారు, ఎన్ని వేల లీటర్లు తీసుకెళ్తారు. అలాగే మొత్తం చూసిన తర్వాత ఒకసారి డ్రైవర్తో మాట్లాడదాం. డ్రైవర్కి అన్నీ మొత్తం తెలిసి ఉంటాయి అనమాట. మొత్తం భారం అంతా డ్రైవర్ పైన ఉంటుంది కాబట్టి డ్రైవర్కి ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎన్ని రోజులు వెళ్తున్నారు, ఎన్ని రోజులకు వస్తుంటారు, ఏంటి అసలు డీజిల్ ఎంత తీసుకెళ్తారు, చేపలు ఎక్కడ పడుతుంటాయి ఏంటనైతే మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా డ్రైవర్తో ఉంటుంది. ఒకసారి డ్రైవర్తో మనం కలిసి మాట్లాడదాం. అంతకంటే ముందు ఈ వీడియో అసలు బోట్లో ఎలా ఉంటుంది ఏంటనైతే మొత్తం ఒకసారి చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, డీజిల్ క్యాన్లు అయితే తీసుకొచ్చారు. ఇలాగా ఈ క్యాన్లు ఏంటంటే రెడీ అయిపోయింది అనమాట. ఈ బోటు వేటకి రెడీ అయిపోవడం వల్ల ఇలా క్యాన్లతో వాటర్ పట్టించుకున్నారు. కింద కూడా వాటర్ ఉందా అన్న? కింద కూడా వాటర్ ఉందా? ఎన్ని వేల లీటర్స్ ఉన్నాయా కింద?
ఏదో 500 700 అయ్యా
500, 1000. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏంటంటే ఇదంతా వాటర్ అనమాట.
ఎత్తు మామ, ఎత్తు
వాటర్ కూడా చూపిద్దాం ఒకసారి తీయండి
ఎత్తు ఎగురుతుంది. 750.
ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో వాటర్ ఫుల్ పట్టేసి ఉన్నారు. వాటర్ ఏంటంటే బోట్ రెడీ అయిపోయింది అనమాట. చూడండి, చిన్న బోట్లు వెళ్తున్నాయి. ఈ చెన్నై బోట్లు డబ్బులు లెక్క పెడుతున్నారు అన్న. ఆల్రెడీ చేపలు అమ్మేసి డబ్బులు లెక్క పెడుతున్నారు. ఓకేనా, ఆల్రెడీ చేపలు అమ్మేసి అక్కడ డబ్బులు లెక్క పెడుతున్నారు. ఇక్కడ ఏంటంటే చెన్నైలో చేపలు అమ్మేసిన వెంటనే fishing బోట్లు అయితే మనకి చేతికి పైసలు వచ్చేస్తాయి అనమాట. గిలెట్ బోట్ ఏంటంటే చేపలు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మొత్తం లెక్కలన్నీ వేసుకొని వచ్చేటప్పటికి 2 డేస్ పడుతుంది. మళ్ళీ బోట్ వెళ్ళాలంటే మినిమం ఒక 5 డేస్ పడుతుంది అనమాట. మళ్ళీ బోట్ వచ్చి అన్నీ చేసి వెళ్ళేటప్పటికి 5 డేస్ రెస్ట్ తీసుకుంటారు. ఇక ఇక్కడ మీరు చూసుకుంటే ఈ బోట్లకి ఏంటంటే లెట్రిన్స్ వెళ్ళడానికి ఏముండవు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసారు కదా, చూడండి, ఈ వెనకాల ఇలా దాన్ని పట్టుకొని ఇంకా ఇక్కడ లెట్రిన్స్ వెళ్తారు. ఎందుకంటే వీళ్ళకి లెట్రిన్స్ ఏమి ఉండవు. చెప్పాను కదా మీకు ఒక వీడియోలో చూపించి ఉంటాను ఫ్రెండ్స్, మనకి లెట్రిన్స్ అంటే ఏముండవు. వెళ్ళాలనుకుంటే ఇలా వెనక నుంచే కానించేయాలన్నమాట. ఇక్కడ ట్యాంకులు ఉన్నాయి కదా, ఈ ట్యాంకుల పై నుంచి ఏంటంటే ఇలా పట్టుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా పట్టుకుంటారు అనమాట. ఇలా పట్టుకొని ఈ ట్యాంకుల దగ్గర నుంచి లెట్రిన్స్ అయితే కానించేస్తారు. ఇంకా వెనక నుంచి ఏదైనా చూడాలనుకుంటే మాత్రం ఎందుకంటే టైర్ ఉంటుంది అనమాట. ఒకవేళ వల పంకాకి వెళ్ళిపోయినా ఏం వెళ్ళిపోయినా సరే వెనక నుంచి దిగి ఇంకా పంకాకైతే వలకొస్తారు. అలాగే మీకు టాప్ పైకి కూడా వెళ్ళి చూపిస్తాను చూడండి. టాప్ పైన క్యాన్లు అయితే కట్టారనమాట. టాప్ పైన ఆ క్యాన్లు ఎందుకంటే ఒకవేళ చేపలు ఎక్కువ పడినట్లయితే ముందుగా తెలుసుకొని ఆ మండిలు కనిపిస్తుంటాయి. అలాంటప్పుడు ఏంటంటే ముందుగా తెలుసుకుని క్యాన్లు 2 గుద్దులకి 3 గుద్దులకి అయితే కడుతూ ఉంటారు. అలా కట్టడం వల్ల ఏంటంటే ఎన్ని చేపలు పడినా సరే పొలం ఎక్కువ కిందకైతే వెళ్దనమాట. ఇంకా మీకు డ్రైవర్తో ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా డ్రైవర్ దగ్గర ఉంటుంది కాబట్టి డ్రైవర్ గారికి తెలుసుకుందాం. ఇక్కడ మన వాళ్ళకి తెలుగు వాళ్ళకి సేఫ్టీ అయితే లేదని నేను ముందుగా చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మన తెలుగు వాళ్ళకి భయం, అసలు చెన్నై రావాలంటే భయం. కానీ బ్రతుకు తెరువు లేకపోవడం వల్ల ఇక్కడ రావడం తప్ప, మనకు అదే మన దగ్గరలో ఎక్కడైనా ఇలాంటి హార్బర్ ఉంటే మాత్రం మన దగ్గరలో యాడ్ చేసుకుని బతకొచ్చు. మన దగ్గరలో మనకి fishing బోట్ ఇలాంటి ఏటలు లేవు కాబట్టి ఇంత దూరం రావాల్సి వస్తుంది తప్ప, ఇంత కాక లేకపోతే అసలు ఇంత దూరం వచ్చి వీళ్ళతో తాపులు తిని భయంతో ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే తెలుసు కదా ఇక్కడ గిల్లెడ్ బోట్లు ఎలా ఉంటాయి ఏంటనైతే చాలా రిస్క్ ఫ్రెండ్స్. ఇక్కడ చెప్పాలంటే చాలా రిస్క్ అయినప్పుడు కూడా ఇక్కడికి వచ్చి చేస్తున్నారంటే నిజంగా మన వాళ్ళందరికీ చాలా బాధాకర విషయం. ఫ్యామిలీకి వదిలి ఇక్కడ వచ్చి ఉండడం, కొన్ని నెలల తరబడి ఉండడం అనేది కొంచెం కష్టమైన. ఓకేనా, ఒకసారి డ్రైవర్ గారికి తెలుసుకుందాం ఫ్రెండ్స్. డ్రైవరు కేబుల్ అయితే ఉన్నారు, కేబుల్లోనికి వెళ్ళి ఒకసారి డ్రైవర్తో మాట్లాడదాం, ఎలా ఉంటుంది ఏంటిని, లోపల ఏట ఎలా చేస్తారు ఏంటిని మొత్తం అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా.